అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చూపించేవి మన వీడియోలో హండ్రెడ్ కౌంట్ కాటన్ శారీస్ అండి. శారీ చూడండి ఎంత అందంగా ఉందో. త్రీ కలర్స్ అనమాట, sky blue, golden yellow, rust కలర్తో త్రీ కలర్స్ షేడ్ అండి. చూసారా పళ్ళు, ఇది శారీ మీద డిజైన్ చూడండి. కొంచెం వర్షాల వల్ల లేట్ అవుతుందండి. ఇదిగోండి కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది కదా. Eleven fifty free shipping. ఈ శారీ చూడండి, లాస్ట్ టైం నేను కట్టుకున్నప్పుడు చాలామంది అడిగారండి, నేను చెప్పాను హండ్రెడ్ కౌంట్లో వస్తుంది అని చెప్పేసి. ఒక లాంటి గ్రే అండి, గ్రీనిష్ గ్రే అనమాట. Two sides orange colour border. ఇదిగోండి కాంబినేషను. రీసెంట్గా నేను ఒక వీడియోలో లైవ్లోనో నేను కట్టుకొని చూపించానండి, కట్టుకున్నాను చెక్స్ మోడల్లో. ఇప్పుడు ఇది హండ్రెడ్ కౌంట్లో వస్తుంది చూడండి, ఒక నాలుగు రోజుల్లో అని చెప్పాను కదండి. ఎవరికైనా కావాలంటే కలర్ నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. చూసారు కదా కాంబినేషన్ చాలా బాగుంది. క్రీమ్ షేడ్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ టెంపుల్ డిజైన్ వస్తుంది. అసలే వర్షాలు కదండి, నలిగిపోతాయేమో అని స్లోగా చూపిస్తున్నా. ఇదిగోండి టెంపుల్ డిజైన్ అనమాట, ఇట్లా వస్తుంది కింద సైడు బ్లాక్ కలర్ కాంబినేషను. చూసారు కదా కాంబినేషన్ ఎంత బాగుందో. టూ సైడ్స్ ఇట్లా ఒక సిక్స్ ఇంచ్ బార్డర్ వస్తుందండి ఇలా టెంపుల్ పైన టూ సైడ్స్, మళ్ళీ బ్లాక్తోనే మధ్యలో వచ్చిందనమాట. ఇది పళ్ళు, చాలా బాగుంది కదండి పళ్ళు చూడండి. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను. డార్క్ పీకాక్ బ్లూకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఈ పీకాక్ బ్లూ కలర్ మీద కూడా డిజైన్ ఉంది, సెల్ఫ్ కలర్లో ఉంది. ఇది బ్లౌజ్, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. ఐదు మీటర్ల ఎనభై సెంటీమీటర్లు శారీ ఉంటుంది, పెద్ద శారీ వస్తుంది. విడ్త్ కూడా మీకు సరిపోతుందండి. ఇది ఫార్టీ ఫోర్ ఇంచు ఉంటుంది విడ్త్. ఇది పళ్ళు. శారీ చూడండి, టూ సైడ్స్ కొంచెం పెద్ద బోర్డరు. క్లాత్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి, మీకు డైలీ యూజ్కి కూడా బాగుంటుంది. ఇది లాస్ట్లో పిన్స్ పెడతారు కదండి, ఇది రోలింగ్ చుట్టేటప్పుడు పిన్స్ పెట్టినప్పుడు ఇట్లా హోల్స్ పడతా ఉంటాయి. ఇది మీకేమీ ఇక్కడ వరకు కట్ చేసినా కూడా మీకు శారీ చిన్నగా అవ్వదు, అందుకని మీరేమీ టెన్షన్ పడొద్దండి ఇట్లా ఎందుకు ఉంది అని. ఇది డ్యామేజ్ కాదు. చాలా క్వాంటిటీ రోలింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి అదేంటంటే ఒక్కోసారి తొందర తొందరగా చేసేటప్పుడు అట్లా అవుతూ ఉంటాయి అన్నమాట. అక్కడి వరకు తీసుకుంటే జిగ్జాగ్ చేయించుకుంటే సరిపోతుంది.
కనకాంబరం కలర్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. చూసారా, ఇది మనం ఇంతకు ముందు వన్ ట్వంటీ కౌంట్లో ఇచ్చాము, ఇప్పుడు హండ్రెడ్ కౌంట్లో చేయించాను. ఇది బ్లౌజ్ చూసారు కదండి. పళ్ళు కనకాంబరం కలర్కి navy blue colour borders, two sides border, మధ్యలో ఇలా బుటా డిజైన్ వస్తుందన్నమాట. ఇదిగోండి ఈ కలర్ చూడండి, అందరికీ ఇష్టమైన కలర్ అండి. చాలాసార్లు రీస్టాక్ అవుతుంది ఇది మనకి, ఎందుకంటే డిమాండ్ బాగా ఉందండి కలర్కి. టీల్కి క్రీమ్ కలర్ బార్డర్స్ అనమాట. అంటే టీల్ కలర్ అంటారు దీన్ని, సీ బ్లూ కలర్ కూడా అంటారు. ఈసారి ఈ డాట్స్ ఇచ్చామండి బ్లౌజ్కి. బ్లౌజ్ కూడా బాగుంది. ఒక్కసారి మీకు దగ్గర పెట్టి చూపిస్తాను డిజైను ఎంత సింపుల్గా ఉందో మీకు కనిపిస్తుంది చూడండి. డిజైన్ ఇట్లా వస్తుంది శారీ మీద. ఇక్కడ వచ్చేటప్పటికి వర్లీ ఆర్ట్ అండి. ఈ బార్డర్ ఒకటి వర్లీ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కౌంట్ అండి. చాలా మంచి మన్నిక ఉంటుందండి శారీ. మీకు ఏమైనా వాష్ చేసినప్పుడు పలుచగా అవడం, చిన్నగా అవడం అలా ఏమీ ఉండదు. ఆల్రెడీ మేము వాటర్లో పెట్టే దీనికి డై చేస్తాము, స్టార్చ్ పెడతాము, అప్పుడే అయిపోతుందండి ఏదన్నా ఉంటే. ఇప్పుడు చూడండి, ఇది ఫార్టీ ఫోర్ ఇంచ్ ఉంటుంది, ఫైవ్ ఎయిటీ ఉంటుందండి sari. Five metres eighty centimetres ఉంటుంది. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ మట్టుకు మీరు స్టార్చ్ రిమూవ్ చేసి స్టిచ్చింగ్ ఇవ్వండి, సరిపోతుంది. ఈ శారీ చూడండి, లాస్ట్ టైం హండ్రెడ్ కౌంట్ పెట్టినప్పుడు శారీ అనమాట, రీస్టాక్ చేయించాను నేను. ఇదిగోండి ఎంత ఫాస్ట్గా అయిపోయినాయి అంటే ఈ కాంబినేషన్ని నేను లైవ్ చేసేటప్పుడు కూడా అడిగాను, ఏ కాంబినేషన్ అయిపోయింది చెప్పండి అనేసి. ఈ కాంబినేషన్ లేదండి అసలు ఆ రోజు. ఆ రోజు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ పెట్టుకోండి. కాకపోతే ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ లేవు, మనకి తొందరగా కావాలి కాబట్టి ఒక ట్వంటీ శారీస్ వరకే చేపించామన్నమాట. చూసారు కదండి హండ్రెడ్ కౌంట్ కాంబినేషన్స్. ఈరోజు మీరు చూసిన కాంబినేషన్స్లో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.